5 stand hairstyle అనేది ఎలా వేసుకోవాలి? ఫ్రంట్ హెయిర్ స్టైల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాక్ సైడ్ రెండు సవరాలు అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ హెయిర్ని సవరాన్ని కూడా 5 స్టాండ్స్ కింద డివైడ్ చేసుకుని లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి 3 పాయలు కూడా నార్మల్ జడ అల్లుకున్నట్లు అల్లుకోవాలంటే, రైట్ సైడ్లో ఉన్నటువంటి 2 పాయల్లో లాస్ట్ పాయ మనకి ఒక హెయిర్ స్టాండ్ పై నుంచి తీసి ఇంకో హెయిర్ స్టాండ్ కింద నుంచి తీసినట్లయితే సరిపోతుంది. ఇదే ట్రిక్ మొత్తం అంతా కూడా ఫాలో అవ్వాలి. లెఫ్ట్ సైడ్లో ఉన్నటువంటి 3 పాయలు కూడా నార్మల్ జడ ఎలా అల్లుతామో అదే విధంగా అల్లుకుంటూ రైట్ సైడ్లో ఉన్నటువంటి 2 పాయల్లో నుంచి లాస్ట్ ఉన్నటువంటి పాయ ఒక హెయిర్ స్టాండ్ పై నుంచి తీసి ఇంకో హెయిర్ స్టాండ్ కింద నుంచి తీసి ఈ 3 పాయల్లో ఆ హెయిర్ స్టాండ్ని మిక్స్ చేస్తూ నార్మల్ జడ అల్లినట్లు అల్లడం అంతే. ఇలా అల్లినట్లయితే మీకు 5 stand hairstyle అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒరిజినల్ హెయిర్ లెంతీగా ఉన్నట్లయితే బ్రైడ్కి హెయిర్ స్టైల్ అనేది చాలా లుక్ అనేది బాగుంటుంది. సో మన ఫాలోవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి మార్చ్ 1 నుంచి జరిగే మన ఇన్స్టిట్యూట్లో ఉన్నటువంటి beautician క్లాసెస్ చాలా తక్కువ అమౌంట్లో అనేది course ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో డీటెయిల్స్ కోసం ఛానల్ తొందరగా సబ్స్క్రైబ్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ అనేవి తెలుసుకో.